దేశవ్యాప్తంగా ఈరోజు విడుదలైన NEET ఫలితాలలో డా కిషోర్స్ రత్నం NEET విద్యార్థులు ఆల్ ఇండియాలో అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. సి జాహ్నవి 99.88 పర్సెంటేజ్ తో ఆల్ ఇండియా టాప్ పర్సెంటేజ్ తో జనరల్ కేటగిరీలో 2505 ర్యాంక్, కేటగిరీలో ఆల్ ఇండియాలో 880వ ర్యాంకు సాధించింది. అలాగే సిహెచ్ లయవర్షిత ఆల్ ఇండియాలో 99.65 పర్సెంటేజ్ తో జనరల్ కేటగిరీలో 7462 ర్యాంకు, కేటగిరీలో ఆల్ ఇండియాలో 3642 ర్యాంక్ సాధించింది. అలాగే కె ప్రజ్ఞశ్రీ 99.61, డి సిరి 97.86, సిహెచ్ శేష జానకి శ్రీరామ్ 95.15, ఎన్ తనూజ 94.59, why Charan Kumar Reddy 94.52, K Sushritha 94.44, B Praneetha 93.78, ఈ లీలా స్మైలి 92.21, డి హర్షవర్ధిని హర్ష నందిని 91.21, కె దేవవల్లి 86.76లతో ఆల్ కేటగిరీలో డాక్టర్ సీట్లకు కైవసం చేసుకున్నారు. ప్రతి ముగ్గురు విద్యార్థులలో ఒకరికి డాక్టర్ సీటు సాధించడం ఎంతో గర్వకారణం. తక్కువ మంది విద్యార్థులతో అద్భుత ఫలితాలు సాధించాం. ఈ ఫలితాలు పటిష్టమైన ప్రణాళిక, విశిష్టమైన విద్యాబోధన, నిపుణులైన అధ్యాపక బృందం, నిరంతరమైన కృషి, మా డైరెక్టర్ కృష్ణ కిషోర్ ప్రత్యేక పర్యవేక్షణ వలన ఈ విజయాలు సాధించామన్నారు. డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ కృష్ణ కిషోర్, వాసంత్ కిషోర్, రోషిని ఈశ్వర్ అద్భుతమైన విజయాలను సాధించిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకుల బృందానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ, ఈ విజయానికి కారణం కేవీ రత్నం ఆశీస్సులు, డాక్టర్ కృష్ణ కిషోర్ ప్రత్యేక పర్యవేక్షణ, కాలేజీ అధ్యాపక సిబ్బంది, విద్యార్థుల సమిష్టి కృషి అని తెలియజేశారు. కార్యక్రమంలో NEET academic head Raghupathi Naidu, academic advisor Narasayya Naidu, principal Manoj Kumar, అధ్యాపక బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు విడుదలైన NEET ఫలితాల్లో డాక్టర్ కిషోర్స్ రత్నం NEET విద్యార్థులు ఆల్ ఇండియాలో అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. ఈ ర్యాంకులు సాధించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. సి జాహ్నవి 588 మార్కులతో 99.88 పర్సంటైల్తో ఆల్ ఇండియాలో టాప్ పర్సంటైల్తో జనరల్ కేటగిరీలో ఆల్ ఇండియా 2505 ర్యాంకు సాధించింది. మరియు కేటగిరీలో ఆల్ ఇండియాలో 880 ర్యాంకు సాధించింది. ఈ సందర్భంగా జాహ్నవికి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. కంగ్రాచులేషన్స్ జాహ్నవి.
అలాగే సిహెచ్ లయవర్షిత ఆల్ ఇండియాలో 99.65 పర్సంటైల్తో జనరల్ కేటగిరీలో 7462వ ర్యాంకు మరియు కేటగిరీలో ఆల్ ఇండియాలో 3642వ ర్యాంకు సాధించింది. అలాగే K Prajnasri 99.61 percentile, D Siri 97.86 percentile, CH Sesha Janaki Sriram 95.15, N Tanuja 94.59, Y Charan Kumar Reddy 94.52, K Sushrita 94.44, B Praneetha 93.78, I Leela Smiley 92.21, D Harshinandini 91.21, K Devavalli 86.76 పర్సంటైల్తో all కేటగిరీలో డాక్టర్ సీట్లని కైవసం చేసుకున్నారు ఈ విద్యార్థులందరూ. ప్రతి ముగ్గురు విద్యార్థులో ఒకరు డాక్టర్ సీటు, ఒక డాక్టర్ సీటు, ప్రతి ముగ్గురు విద్యార్థులలో ఒకరికి డాక్టర్ సీటు సాధించడం ఎంతో గర్వకారణంగా ఉంది. తక్కువ మంది విద్యార్థులతో ఈ అద్భుత ఫలితాలు సాధించాం. ఈ ఫలితాలు పటిష్టమైన ప్రణాళిక, విశిష్టమైన విద్యాబోధన, నిపుణులైన అధ్యాపక బృందం, నిరంతరమైన కృషి, మా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారి ప్రత్యేక పర్యవేక్షణ వలన ఈ విజయాలు సాధించాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ సాధించిన ఈ డాక్టర్ సీట్లు కైవసం చేసుకున్న అందరి విద్యార్థుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఘనంగా సాధించిన విద్యార్థులకు డైరెక్టర్స్ కృష్ణకిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు, రోషిణి గారు, ఈశ్వర్ గారు వీళ్ళందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ విజయానికి ముఖ్య కారణం కేవీ రత్నం గారి ఆశీస్సులు, అలాగే కృష్ణకిషోర్ గారి విద్యార్థుల మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక పర్యవేక్షణ, వాళ్ళ మీద ప్రతి వాళ్ళకి జరిగిన టెస్ట్ ప్రోగ్రామ్లన్నీ అనాలిసిస్ చేయటం, ఎవరు ఏమన్నా ల్యాగింగ్ ఉన్నారా సబ్జెక్ట్స్లో మళ్ళీ వాళ్ళకి ప్రత్యేక తర్ఫీదు ఇవ్వటం, ఇవన్నీ కృష్ణకిషోర్ గారు ప్రత్యేకంగా పర్యవేక్షించినందువలన ఈ ఘన విజయాలు సాధించామని చెప్పుకుంటున్నాం. దీనికి చాలా సంతోషిస్తున్నాం.
Studying in Dr. Kishore Ratnam Junior College. So I scored 588 in my NEET UG with an All India rank of 2505 and a category rank of 880. I sincerely thank my parents and lecturers who encouraged me and supported me. I also thank our director Kishore sir, Principal Manoj sir, Academic Advisor Narsai sir and GM Ramurthy sir for guiding me through each step. And I dedicate all of these to my parents alone, and thank you. My ambition is to become a neurologist and make patients feel okay.